హలో మామ, అందరికి నమస్తే. మామ, చేపల వేటకు వచ్చి చాలా రోజులు అయిందని ఈ రోజు అయితే మా వాళ్ళతో కలిసి వచ్చామన్నమాట. బోదులన్నీ ఫుల్గా ఉండడంతో చేపల వేటకైతే సరిగ్గా రావట్లేదు మామ. మేము ఇక్కడికి రాగానే కొన్ని చేపలు చూడండి ఎలా సిగ్నల్ ఇస్తున్నాయో, మీకు దమ్ముంటే మమ్మల్ని పట్టుకోండి అనేసి. అందుకే మా బావనైతే దింపాను అనమాట. వల తీసి దగ్గర ఒక 3 వారాలు అవుతుంది మామ. ఈ రోజు మళ్ళీ ఇప్పుతున్నాడు వలని. ఇంకా లేట్ చేయకుండా వెంటనే వలేసి ఎదరికైతే వెళ్ళి దిగిపోయి రొప్పుకొని అయితే రావడం మొదలెట్టాడు మామ. అలా రొప్పుతూ రొప్పుతూ వల దగ్గరికి అయితే వచ్చి వల అయితే లేపాడు. కానీ మామ, మనకు ఒక్క చేప కాదు కదా, చేప పిల్ల కూడా పడలేదన్నమాట. ఇదేంట్రా ఎలా ఉంది వాతావరణం అనుకునే లోపే మాకు దారిలో ఒక కొర్రమీన అయితే కనిపించింది మామ. ఇంకా చాలా రోజులుగా చేపల మీద ఆకలితో ఉన్న మా బావను చూస్తే భయం వేసింది. వెంటనే దిగి వల వేసాడు మామ. ఈ రోజు కొర్రమీన నేనా తేలిపోలేనే కర్ర కూడా పట్టుకెళ్తున్నాడు. పట్టుకెళ్ళిన కర్రతో దబి దిబి అని రొప్పుకుంటూ వచ్చాడు మామ వల దగ్గరికి. ఇంకా వల ఎత్తగానే మన కొర్రమీన అయితే వలలో పడిపోయింది. ఇంకా మెల్లగా దాన్ని ఒడ్డు మీదకైతే తీసుకొచ్చాడు అనమాట. దాంతో పాటు చిన్న చిన్న చేపలు కూడా పడ్డాయి మామ. నన్ను వదిలేయండి రో అని గొల్లెటేస్తుంది మామ ఈ కొర్రమీను. ఈ రోజు ఆటలో మా బాబాయ్ గెలిచాడు మామ. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఫిషింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.